కష్టపడితే ఫలితం తప్పక ఉంటుంది. అనగనగా ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను విద్యాబుద్ధులు నేర్చుకున్నా ఉద్యోగం మాత్రం దొరకలేదు. అతనిలో రోజురోజుకు నిరాశ పెరుగుతూ జీవితంలో తనకు విలువ లేదనే భావన కలిగింది. అయితే ఒకరోజు రాము తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, నేను ఎంత ప్రయత్నించినా నాకు ఎక్కడా ఉద్యోగం రావడం లేదు. జీవితంలో నేను ఎవరికీ అవసరం లేని మనిషినయ్యాను అని బాధతో అన్నాడు. అది విన్న తండ్రి నవ్వుతూ, బాబు, ఇదిగో ఈ బంగారు గడియారాన్ని తీసుకొని పక్కనే ఉన్న బజారుకు వెళ్ళి అమ్మిరా, ఎంత ధర వస్తుందో చూద్దాం అని అన్నాడు. రాము ఆ గడియారం తీసుకొని బజారుకు వెళ్ళాడు. అక్కడున్న వ్యాపారుల దగ్గరకు వెళ్ళి, ఈ గడియారం ఎంతకు కొనుగోలు చేస్తారు అని అడిగాడు. ఒక వ్యాపారి గడియారం చూసి, ఇది పాతదే, మేము దీనికోసం ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తాము అని అన్నాడు. సరే అని రాము ఇంకొక వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ వ్యాపారి, దీని విలువ అంతంత మాత్రమే, మేము ఎక్కువ ఇవ్వలేం అని చెప్పాడు. అది విన్న రాము నిరాశగా ఇంటికి తిరిగి వచ్చి తండ్రికి జరిగిన విషయాన్ని చెప్పాడు. తండ్రి మళ్ళీ రామును చూసి, సరే, ఇప్పుడు ఈ గడియారాన్ని పురాతన వస్తువుల దుకాణానికి తీసుకుని వెళ్ళి అమ్మిరా అని చెప్పాడు. సరే అని రాము ఒక పురాతన దుకాణానికి వెళ్ళి అక్కడ గడియారాన్ని చూపించాడు. ఆ దుకాణపు యజమాని గడియారం చూసి ఆశ్చర్యపోయాడు. ఇది చాలా విలువైన పురాతన గడియారం, మేము దీనికోసం యాభై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పాడు. అది విన్న రాము ఆశ్చర్యపోయాడు. వెంటనే ఇంటికి వెళ్ళి తండ్రికి ఈ విషయాన్ని చెప్పాడు. దానికి తండ్రి నవ్వుతూ రామును దగ్గరికి తీసుకొని, చూడు బాబు, మన విలువ మనం ఉన్న స్థలాన్ని బట్టి మారుతుంది. నీవు సరైన స్థలంలో ఉంటేనే నీకు నీ విలువ తెలుస్తుంది. అదేవిధంగా కష్టపడి సరైన మార్గంలో ప్రయాణిస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తావు అని చెప్పాడు. నీతి: మన కష్టం, ప్రతిభల విలువను గుర్తించడానికి సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. సరైన సమయం, సరైన ప్రదేశం, సరైన కృషి ఉంటే విజయం తప్పక వరిస్తుంది.